నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
శ్రీమాత్రే నమః.
సార్, బోర్డు మీద ధనయోగం అని రాశారు. అదే సార్ కావాలి.
ధనం అంటే అందరూ అనుకుంటారు సెకండ్ హౌస్ ఒకటే అనుకుంటారు కదా.
ఎగ్జాక్ట్లీ సార్, కాదా? ఏమిటి అన్ని హౌజులు రాశారండి?
సెకండ్ హౌస్ అన్ని హౌసెస్ ఎందుకు రాసానో చెప్తాను నేను మీకు. సర్వసాధారణంగా అందరు చూసే సెకండ్ హౌస్ ఇది ప్రైమరీ, అందులో ఎటువంటి డౌట్ లేదు.
అవును,
మరి పంచమ స్థానం ఏంటి, 6 ఏంటి, 9, 10, 11 ఏంటంటే ఇవన్నీ లక్ష్మీ స్థానాలు
సహజంగానే
సహజంగానే. ఎందుకంటే 5 ఉపాసన
మనం చేసే ఉపాసన ఫిఫ్త్ హౌస్ లో ఉంటుంది.
ఫిఫ్త్ హౌస్, సిక్స్త్ హౌస్ మీరు చేసే డైలీ కర్మ, మీరు నిత్యం చేసే కర్మ బట్టేగా ధనం వస్తుంది.
అవును, కరెక్ట్ కరెక్ట్.
భాగ్యం బాగుండే డబ్బులు వస్తాయి, లేదా ఫాదర్ నుంచి వస్తాయి. 10th house వృత్తి, వ్యాపారం, ఇవి ఓకే. మరి కింద ఏమిటి 1, 3, 4, 7, 8, 12 కూడా ఏంటంటే నేను మీకు ఒక విషయం చెప్తాను.
అవును.
ఇప్పుడు 1 అనుకోండి, ఆ వ్యక్తిని తను ప్రొజెక్ట్ చేసుకుంటూ ధనం వస్తుంది. సినిమా యాక్టర్స్ ఉన్నారు, ఈవెంట్ చేసేవాళ్ళు ఉంటారు, వాళ్ళని వాళ్ళు Models వాళ్ళు ప్రొజెక్ట్ చేసుకోవడం.
What is he?
1 ధనయోగం ఇస్తే వాళ్ళని వాళ్ళు ప్రొజెక్ట్ చేసుకోవడం ద్వారా డబ్బులు వస్తాయి.
ఓకే.
సెకండ్ కూడా ధనయోగం ఇస్తుంది ప్రత్యేకంగా, కామన్గా అందరికీ ఇస్తుంది. సెకండ్ డే ప్రత్యేకంగా ఇస్తే కుటుంబ సభ్యుల సహకారం వల్ల డబ్బులు వస్తాయి. అంటే మీకు ఎలా డబ్బులు వస్తాయని చెప్తుంది. థర్డ్ కూడా ధనయోగం ఇస్తుందండి. ఇదేంటి థర్డ్ ఎలా ఇస్తుంది, దారిద్ర్య యోగం కదా అనుకుంటాం.
అమ్మ బాబాయ్.
కాదు,
ఆహా.
మీడియేటింగ్ ద్వారా బతుకుతుంటాడు కదా కొంతమంది. అలాంటప్పుడు థర్డ్ ఇస్తేనే మీడియేటింగ్ పనిచేస్తుంది, లేకపోతే పనిచేయదు.
ఓకే. ఓ ఓకే.
మీడియేటింగ్ అనేది అంటే ఎలా వస్తుంది మనం కనిపెట్టాలి కదా. ఇందులో ఎక్కడుంది ధనయోగం? థర్డ్ ఇస్తుంది అంటే ఆయన స్వయం కృషితో సంపాదించుకుంటాడు, మీడియేటింగ్ ద్వారా డబ్బులు వస్తాయి ఆయనకి. ఫోర్త్ ఇస్తుంది డబ్బులు. ఫోర్త్ ఎలా ఇస్తుంది అంటే real estate. Real estate person ఉంటాడు కదా, మరి ఆయనకి ఎట్లా వస్తుంది డబ్బులు అంటే ఫోర్త్ ఇస్తేనే రియల్ ఎస్టేట్ అవుతాడు.
okay.
లేకపోతే చాలామంది చూడండి, అబ్బా నేను తిరగలేకపోతున్నానండి, అమ్మో ఏంటండి, వర్కౌట్ అయిన వాళ్ళు కోట్లలో వర్కౌట్ అవుతుంది.
అవును అవును, అందరికీ వర్కౌట్ అవ్వదు అది. ట్రూ. అవును, రెండు రెండు ఎక్స్ట్రీమ్స్ లాగా ఉంటాయి.
అప్పుడు ఫోర్త్ హౌస్ ధనయోగం ఇవ్వడం స్టార్ట్ చేస్తుంది.
ఓకే.
ఫిఫ్త్ హౌస్ ధనయోగం ఇచ్చినప్పుడు ఏమవుద్దంటే, I think ఇందులో ఇంకొక లాజిక్ ఉందండి. ఫోర్త్ హౌస్ బాగుంది అనుకోండి ఎవరికైనా, అప్పుడు తల్లి ఇన్వాల్వ్మెంట్, తల్లి ద్వారా డబ్బులు వస్తాయి కూడా, ప్రాపర్టీయే కాకుండా.
బ్యూటిఫుల్.
అండ్ వాహనాల ద్వారా. ఇప్పుడు వాహనం ద్వారా వస్తుందా, గృహం ద్వారా వస్తుందా అంటే ఆ రెండు వేరే సెక్టర్స్ అవి. వాహన యోగాల ద్వారా ధనయోగం వచ్చే వేరే కాంబినేషన్, వీనస్ అండ్ మూన్. గృహము భూమి ద్వారా వస్తుందంటే గృహం అంటే మళ్ళీ ఓన్లీ వీనస్ అండ్ మెర్క్యూరీ, భూమి అంటే మార్స్ ఎంటర్ అవుతాడు.
మార్స్.
మళ్ళీ ఆ ల్యాండ్స్లో కూడా మీకు పంట పొలాల లేకపోతే కట్టుకునే ఇల్లు అంటే మెర్క్యూరీ వేరే అవుతాడు, మళ్ళీ మార్స్ వేరే అవుతాడు. ఈ వేరియేషన్స్ చూసుకోవాలి.
బాబా, అమేజింగ్.
అదే ఫిఫ్త్ హౌస్ ద్వారా ధనం వచ్చినప్పుడు ఏమవుద్దంటే ఈయన ఐడియాలజీ బతుకుతుంటాడు, లేదా ఒక ఉపాసన చేసుకుని బతుకుతూ ఉంటాడు. ఒక ప్లానింగ్ లేదా ఒక క్రియేటివిటీ, మరి క్రియేటివ్ వ్యక్తికి డబ్బులు రావాలంటే ఏంటి?
ఓకే.
ఫిఫ్త్ హౌస్ లేదా మెడికల్.
ఓకే.
మీరు చూడండి, మంచి డాక్టర్స్ అందరికీ ఒక 10,000 జాతకాలు తీసుకుంటే అందులో 90% ఆఫ్ డాక్టర్స్కి ఫిఫ్త్ కనెక్టివిటీ ఉండకుండా మెడికల్ లైన్లోకి వెళ్ళరు. ఫిఫ్త్ కనెక్టివిటీ ఉండి అది పాడైతే వెళ్దామని ట్రై చేస్తుంటారు కానీ వెళ్ళలేకపోతుంటారు. వాళ్ళు దాన్ని రికగ్నైజ్ చేయలేరు. హస్తవాసి అంటుంటారు చూసారా, డాక్టర్స్కి ఫిఫ్త్ హౌస్ బాగుంటే వాళ్ళ దగ్గరికి వెళ్తే తగ్గిపోద్ది.
ఉంటాయి హస్తవాసి. అవును, చాలా మందికి ఉంటుంది ఫీలింగ్.
ఇది డాక్టర్ ఆస్ట్రాలజర్స్కి కూడా కావాలి ఫిఫ్త్ హౌస్, ఎందుకంటే వాళ్ళు తగ్గించాలి కదా ప్రాబ్లమ్ని, క్లియర్ అవుతుంది.
ఎగ్జాక్ట్లీ.
అది మెయిన్ కారణం Fifth house.
అవును సార్.
Sixth house వడ్డీకి డబ్బులు ఇస్తుంటారు చూసారా, వడ్డీ డబ్బులు ఇవ్వాలంటే సిక్స్త్ హౌస్ ధనయోగం ఇస్తేనే వడ్డీకి డబ్బులు, లేకపోతే వడ్డీకి డబ్బులు ఇవ్వడం కుదరదు, అప్పులు పాలైపోతారు.
ఓకే. ఇచ్చినా అదే ఇస్తే అంతే.
సిక్స్త్ హౌస్ పాడైంది అనుకోండి, సెకండ్ హౌస్తో కనెక్ట్ అయ్యి, అప్పుడేమో ఎవరికో డబ్బులు ఇచ్చి వాడు ముంచేస్తాడు, ఈయనకి ఇబ్బంది వస్తుంది. చిట్టీలు నడిపించడం, డైలీ ఫైనాన్స్, ఇవన్నీ సిక్స్త్ హౌస్ ఇస్తుంది అనమాట.
రైట్.
సెవెంత్ హౌస్ ఏంటంటే ఎలా ఇస్తుంది seventh house? Events, marriage bureaus, భార్య ద్వారా డబ్బులు రావడం లేదా భర్త ద్వారా డబ్బులు రావడం, ఆయన వాళ్ళు అంటే పార్ట్నర్ ఇతను కలిసి డబ్బు చేయడం, పార్ట్నర్ వల్ల ఈయన డబ్బులు రావడం అంతా సెవెంత్ హౌస్.
రైట్.
మరి ఎయిత్ హౌస్ ఏంటండి? ఆస్ట్రాలజర్స్ కూడా వర్తిస్తుంది, అకల్ట్ రిలేటెడ్, రీసెర్చ్ రిలేటెడ్. కొంతమంది చూడండి, నేను పలానా రీసెర్చ్ చేస్తున్నాను, నాకు గవర్నమెంట్ ఇంత స్టైఫండ్ ఇస్తుంది అంటారు. లేకపోతే ఎవరైనా ఏదైనా రీసెర్చ్ చేసి దాన్ని అమ్ముకుంటారు, వాళ్ళందరూ ఎయిత్ హౌస్. నిగూఢమైన విద్యలు ద్వారా డబ్బులు వస్తున్నాయంటే ఎయిత్ హౌస్. ఆస్ట్రాలజీ నిగూఢమైన విద్య.
యా.
ఎయిత్ హౌస్ కనెక్టివిటీ అయ్యి ధనయోగం కనెక్టివిటీ అయితే అద్భుతంగా డబ్బులు వస్తాయి వాళ్ళకి, లేకపోతే రావు.
ఓకే. ఓకే.
కేవలం నేర్చుకోవడం వరకే ఉంటుంది. దీనికి ధనయోగం వస్తేనే ఆస్ట్రాలజీ డబ్బులు సంపాదిస్తాడు, దీనికి ధనయోగం రాకపోతే నేర్చుకుంటాడు అంతే. సబ్జెక్ట్ ఉంటుంది, నాలెడ్జ్ ఉంటుంది, ఇంట్లో వాళ్ళకి చూసుకుంటాడు, ఏదో తెలిసిన వాళ్ళకి చూస్తుంటారు, కానీ డబ్బులు సంపాదించారు దాని మీద.
నాలెడ్జ్ ఉంటుంది అంతే.
అది మెయిన్. ఆ డయాగ్నోటిక్ సెంటర్స్ లోపల ఉన్నది చూపిస్తున్నాం కదా, కనిపెట్టాలి కదా, that is diagnostic centre పెట్టుకుంటాను అంటే ఎయిత్ హౌస్ ద్వారా వస్తుందా?
కనిపెట్టాలి కదా.
దీనికి 5 11 2 కనెక్ట్ అయ్యి ఒక నీచభంగ రాజ్యం ఏర్పడితే షేర్స్ ద్వారా వస్తుంది, గాలికి వచ్చేది.
అమ్మ బాబోయ్.
ఇది ఇంకా బాగుంది, ఫోర్త్ కనెక్టివిటీ వస్తే తాతగారు ఆస్తి వస్తుంది.
ఓకే. ఎన్ని ఉన్నాయి సార్?
తాతగారు ఆస్తి వస్తుంది ఇక్కడ, గుర్తుంటే ఇంక తప్పదు.
ఎలా గుర్తుంటాయి సార్ ఇవన్నీ?
Ninth House, ninth house నేర్పించడం ద్వారా టీచింగ్స్.
Practice. Yeah yeah sir.
ఇక్కడ ఏంటంటే నైన్త్ హౌస్ ఒకటి వస్తే సరిపోదు, జూపిటర్ బలంగా ఉంటే అప్పుడు స్కూల్స్ కాలేజ్ ద్వారా డబ్బులు వస్తాయి. అట్లా 10th house job చేయడమే ఇంక ఇతను, ఈయన బిజినెస్లు పెట్టుకుంటా అంటే కుదరదు. లేదా ఇప్పుడు సెకండ్ హౌస్ ఏదైనా వెళ్ళి బిజినెస్ కారకుడితో కనెక్ట్ అయ్యి 10th house connectivity ఉంటే జాబ్ కన్సల్టెన్సీస్ పెట్టుకోవచ్చు. అట్లా 11th house వ్యాపారాలు, అందులో ఈవెంట్ మేనేజ్మెంట్స్, ఎనీ వ్యాపారం. 11th house ఎంత బాగుంటే వ్యాపారంలో అంత సక్సెస్ అవుతాడు. 12th house ఇక్కడ కాకుండా విదేశాలకు వెళ్ళి సంపాదించడం, అంటే ఒక వ్యక్తి ఇక్కడ సంపాదిస్తాడా విదేశాల్లో సంపాదిస్తాడా, 12th house చూసుకోవాలి.
Right.
అంటే 12th house వెళ్ళి ధనయోగానికి కనెక్ట్ అయిందా,
రైట్.
సో ఈ అన్ని houses end of the day second house తో కనెక్టివిటీ ఉండాలి.
కనెక్టివిటీ ఉండాలి, లేదా ఫిఫ్త్ హౌస్తో కనెక్టివిటీ ఉండాలి, లేదా 9, 10, 11తోనైనా కనెక్టివిటీ ఉండాలి,
అప్పుడు మాత్రమే వాళ్ళ వాళ్ళ ఫీల్డ్ కి సంబంధించిన డబ్బులు రావడం దొరుకుతుంది.
దొరుకుతుంది. అయితే ఇక్కడ ఏంటంటే ఆ పర్టికులర్ దశ వచ్చినప్పుడు సంపాదిస్తాడు, ఆ పర్టికులర్ దశ రానప్పుడు యావరేజ్గా నడుస్తూ ఉంటుంది.
ఓకే.
బట్ ఏ దాంట్లో ఏ ఫీల్డ్లో ఉంది ధనయోగం అని మాత్రం this is the theme, చూడాల్సిన విధానం, మహర్షి మనకు చెప్పిన విధానం ఇది. ఒరిజినల్గా ఉన్నటువంటి చెప్పాను ఈరోజు నేను మీకు.
అదే అసలు ఎన్ని పాయింట్స్ ఉంటాయి, జస్ట్ సెకండ్ హౌస్ కాదు, సెకండ్ హౌస్ తో రిలేట్ అయ్యి అన్ని హౌసెస్.
యా, ఎందుకంటే ఒకే విధంగా బతికే వాళ్ళు ఉంటారు కదా. ఒక వ్యక్తి కుమ్మరైతే ఇంకో వ్యక్తి ఇంకో పని చేస్తున్నారుగా, మరి ఎలా వస్తుంది?
యా. అవును అవును.
ఒక వ్యక్తి ఇల్లు కన్స్ట్రక్షన్ చేస్తున్నాడు, ఇంకో వ్యక్తి ఇంకోటి చేస్తున్నాడు, ఇంకో వ్యక్తి ఇంకో ఎందుకు చేస్తున్నాడు అంటే ఈ వ్యక్తి ఇల్లు కన్స్ట్రక్షన్ ఉంటే ఇంకో దాంట్లోకి వెళ్ళాడు, అప్పుడు రాణించదు పెద్దగా, ఏదో బ్రతుకుతుంటాడు. ఇక్కడ ఏంటంటే మన జాతకంలో ఏదుందో ఆ లైన్లోకి వెళ్ళినప్పుడు ఒక వ్యక్తి ఒక 50,000 సంపాదించే ప్లేస్లో డబల్ are triple సంపాదించగలుగుతాడు.
బా.
అంటే 3 లక్షలు సంపాదించవచ్చు, ఆర్ 5 లక్షలు సంపాదించవచ్చు, లేదా 1 లక్ష. అంటే మామూలుగా యావరేజ్ మీ శక్తికి మించి వస్తుంది.
సార్.
అదే పనికిరాని దాంట్లోకి వెళ్ళారు అంటే వ్యతిరేకం దాంట్లోకి వెళ్తారు, అప్పుడు ఉన్నది కాస్త ఇంకా తగ్గిపోతుంది, ఏ 20కి పడిపోతుంది.
అయ్యయ్యో, అరే రే, కష్టాలు.
అట్లా యావరేజ్ ఇక్కడ ఏంటంటే అసలు చేయకూడనిది అద్భుతంగా కలిసి వచ్చేది, యావరేజ్గా నడిచేదని ఉంటుంది. ప్రతి మనిషికి డబ్బులు వస్తాయి, కానీ ఎందుకు ఒక వ్యక్తికి ఎక్కువ ఎందుకు వస్తుంది, ఒక వ్యక్తికి ఎందుకు తక్కువ వస్తుంది అంటే because of వాళ్ళ జన్మజాతకంలో ఏ లార్డ్ ఏ భావాధిపతి ధనయోగాన్ని ఇస్తున్నాడు.
ఒక వ్యక్తి. ఓకే.
దశ వస్తే ఇంకా టాప్, దశ రాకపోతే ఇప్పుడు సినిమా యాక్టర్స్ కూడా చూడండి, ఏదో సినిమాలో అప్పుడప్పుడు అడపాదడపా చేసేవాళ్ళు ఉంటారు, టాప్లో ఎక్కువ వెళ్తారు,
అవును సార్, సడన్ గా వెళ్ళిపోతూ ఉంటారు.
సడన్గా వెళ్తారు. అది కారణం.
Depends. Wow, amazing sir.
Cinema యాక్టర్లకి third house కూడా కనెక్టివిటీ ఉండాలండి. హావభావాలు వ్యక్తీకరించడం కదా, యాక్టింగ్ కదా, వాళ్ళకి ఉండాలి.
థర్డ్ హౌస్ కూడా కనెక్టివిటీ ఉండాలి.
అది
బ్యూటిఫుల్ సార్. అసలు అన్ని హౌసెస్ కి రిలేట్ అయి ఉంటుంది ధనయోగం, ఏదో ఒక్క హౌస్ కాదు.
ఎగ్జాక్ట్లీ
డెఫినెట్ గా మరి మేము ఏ ఫీల్డ్ లోకి వెళ్ళాలనుకుంటున్నాము, లేకపోతే ఎటు వెళ్తే బెటర్ అవుతుంది అనేది డెఫినెట్ గా ఒక చాట్ చెప్పేస్తుంది.
అనేది చెప్తుంది.
బ్యూటిఫుల్, చాలా అద్భుతంగా వివరించారు సార్. కృతజ్ఞతలు సార్. నమస్తే.
శ్రీమాత్రే నమః.